Breaking news చూస్తున్నాం. మంచు మోహన్ బాబు కుటుంబం మరోసారి రోడ్డెక్కింది. తాను ఇంట్లో లేని సమయంలో తన సోదరుడు ఇంటికి వెళ్లి విలువైన వస్తువులు, కారు దొంగిలించాడని మనోజ్ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఈ విషయమై తండ్రి మోహన్ బాబుతో కలిసి మాట్లాడేందుకు ఇంటికి వెళ్లిన మనోజ్ను పోలీసులు లోపలికి అనుమతి ఇవ్వలేదు. దీంతో మనోజ్ ఇంటి ముందే బైఠాయించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భారీగా పోలీసులను మోహరించారు. మంచు మనోజ్ అభిమానులు కూడా చేరుకోవడంతో జల్పల్లో మోహన్ బాబు నివాసం దగ్గర ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. మంచు మోహన్ బాబు కుటుంబం మరోసారి రోడ్డెక్కింది. తాను ఇంట్లో లేని సమయంలో తన సోదరుడు ఇంటికి వెళ్లి విలువైన వస్తువులు, కారు దొంగిలించాడని మనోజ్ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఈ విషయమై తండ్రి మోహన్ బాబుతో కలిసి మాట్లాడేందుకు ఇంటికి వెళ్లిన మనోజ్ను పోలీసులు లోపలికి అనుమతి ఇవ్వలేదు. దీంతో మనోజ్ ఇంటి ముందే బైఠాయించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భారీగా పోలీసులను మోహరించారు. మంచు మనోజ్ అభిమానులు కూడా చేరుకోవడంతో జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం దగ్గర ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, మళ్ళీ కొంతకాలంగా సద్దుమణిగిందని భావిస్తున్నటువంటి మోహన్ బాబుకు ఆ కుటుంబ తగాదా మళ్ళీ రోడ్డెక్కినట్టుగా తెలుస్తుంది. మంచు మనోజ్, మోహన్ బాబు చిన్న కుమారుడు మంచు మనోజ్ కూడా తన వస్తువులు వెళ్ళాయంటూ కూడా పిఎస్లోనైతే కంప్లైంట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
రైట్ సంపత్, ఏదైతే మంచు మనోజ్ కుటుంబం మరోసారి రోడ్డెక్కిందని చెప్పొచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా కూడా ఈ మంచు మనోజు అదేవిధంగా మంచు మోహన్ బాబు కుటుంబాల మధ్య ఒక ఘర్షణ వాతావరణం అయితే మనకు కనిపిస్తుంది. అయితే గతంలో ఏదైతే మంచు మనోజ్ మీద అటు మోహన్ బాబు కావచ్చు, ఆయన కుమారుడు విష్ణు కావచ్చు, అంటే మనోజ్ సోదరుడు అన్న విష్ణు కావచ్చు, వ్యవహరించిన తీరు ఇప్పటికీ మనోజ్ మర్చిపోలేకపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైతే అటు మనోజ్ని ఇంటి నుంచి బయటికి పంపించడము, లోనికి రానివ్వకుండా అడ్డుకోవడం లాంటివన్నీ కూడా మనోజ్ అందుకు ప్రతిఘటన కూడా చేయడం జరిగింది. ఈ సమయంలోనే అనేక ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగినాయి. అటు మంచు విష్ణు మధ్య కావచ్చు, మనోజ్ మధ్య కావచ్చు, లేదా మోహన్ బాబు మధ్య కావచ్చు, అనేక ఇష్యూస్ కూడా జరిగిన నేపథ్యంలోనే పోలీసులు వీళ్ళందరినీ కూడా కట్టడి చేయడం జరిగింది. అయితే ఈ ఘర్షణలకు అదేవిధంగా ఈ గొడవలకు దూరంగా మోహన్ బాబు జల్పల్లిలోని తన నివాసంలో ఉంటున్నారు, ఫామ్ హౌస్లో. ఇక్కడ జూబ్లీహిల్స్కి రావడం లేని పరిస్థితి అయితే ఉంది. అయితే తాజాగా మనం చూసుకుంటే కనుక తన నివాసానికి వచ్చిన విష్ణు తన ఇంటిలో విలువైన వస్తువులను, కారును దొంగిలించారంటూ నిన్న మంచు మనోజ్ నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన అనంతరం ఆయన మోహన్ బాబు ఇంటికి వెళ్ళాలని చెప్పేసి ఈరోజు భావించారు. ఈరోజు ఉదయం ఆయన ఇంటికి వెళ్లేందుకు కూడా ప్రయత్నం చేయడంతోనే పోలీసులు అడ్డుకోవడం జరిగింది. పోలీసులు అడ్డుకోవడంతో తాను అక్కడే నివాసం ఎదుట బైఠాయించడం జరిగింది. అక్కడ ప్రస్తుతం పరిస్థితి అయితే ఉద్రిక్తంగానే ఉంది. ఎందుకంటే మోహన్ బాబుని కలవనీయకుండా పోలీసులు ముందు నుంచి కూడా కట్టడి చేయడం జరిగింది. దాదాపు ఆ జల్పల్లిలోని ఏదైతే మోహన్ బాబు నివాసం చుట్టూ కూడా వందలాది మంది పోలీసులు మోహరించారు. దాంతో మంచు మనోజ్ లోనికి వెళ్ళలేని పరిస్థితి కూడా అక్కడ ఉంది. దాంతో రోడ్డు మీదనే బైఠాయించడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొనింది. మరోవైపు చూసుకుంటే కనుక ఏదైతే మంచు మనోజ్ ఇచ్చిన ఏదైతే కంప్లైంట్ ఉందో దాని మీద పోలీసులు దృష్టి సారించారు. దానికి సంబంధించి కూడా మంచు విష్ణుని విచారించేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు. మొత్తానికైతే మరోసారి మంచు మోహన్ బాబు కుటుంబం వార్తల్లోకి ఎక్కింది. ఇటు సినీ ప్రపంచంలో కూడా దీని మీద ఒక ఆందోళన అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సంపత్,
అయితే శ్రీనివాస్, ముఖ్యంగా ఈ మంచు మనోజ్కి కావచ్చు, మోహన్ బాబు కుటుంబంలో అయితే ముఖ్యంగా అది మోహన్ బాబు కాదు, మంచు మనోజ్ వర్సెస్ విష్ణుగానే ఉంది. ముఖ్యంగా ఏదైతే తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీ విషయంలో కావచ్చు, లేదంటే తమకున్నటువంటి ఆస్తి పంపకాల్లో ఆస్తి విషయంలోని గొడవ వచ్చింది. దాంట్లో మోహన్ బాబు ఏకపక్షంగా విష్ణు వైపు వ్యవహరిస్తున్నారు. అందుకే మంచు మనోజ్ ఈ రకంగా ఆయన మంచు మనోజ్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అందుకే ఈ రకంగా ఆయన ప్రొటెస్ట్ చేస్తున్నారన్న వాదనలు కూడా ఇటు సినీ ఏరియాలో కూడా మనకైతే వినబడుతున్నాయి. ఇందులో వాస్తవం ఎంత ఉంది?
ఇది వారి కుటుంబానికి సంబంధించిన వ్యవహారం, ఆస్తి తగాదాలు ఉండొచ్చు, అదేవిధంగా ఇతరత్ర కారణాలు కూడా చాలా ఉన్నాయి. దానికి సంబంధించి దాన్ని మనం ప్రస్తావించడం కరెక్ట్ కాదు, ఎందుకంటే వారి వ్యక్తిగతమైన విషయం. అయితే ఎప్పుడైతే వీళ్ళు రోడ్డు మీదకి రావడం జరిగిందో, ఎప్పుడైతే ఆందోళనకు దిగడం జరిగిందో, దీని నుంచి కూడా కొన్ని విషయాలు బయటపడుతున్న పరిస్థితి. ఏదైతే ముఖ్యంగా మంచు విష్ణు, మంచు మనోజుల మధ్య గత కొంతకాలంగా కూడా వైరం కొనసాగుతుంది. ఎప్పుడైతే మంచు మనోజ్ వివాహం తర్వాత ఈ ఇద్దరి మధ్య కూడా వైషమ్యాలు ఎక్కువయ్యాయని చెప్పొచ్చు. సో ఇది దీనికి రీజన్స్ ఏంటనేది కూడా మనము పెద్ద లోతుగా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వారి కుటుంబానికి సంబంధించిన వ్యవహారం కాబట్టి. ఎప్పుడైతే వీరిద్దరి మధ్య కూడా ఆస్తి తగాదాలు చోటు చేసుకోవడం జరిగిందో, మోహన్ బాబు మంచు విష్ణుకే అండగా నిలబడ్డారు. మా మోహన్ బాబు ఆయన సతీమణి అని చెప్పేసి కూడా చాలామంది సినిమా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. మరోవైపు చూసుకుంటే కనుక మంచు మనోజ్ వెనక మంచు లక్ష్మి సపోర్టుగా ఉన్నారని చెప్పేసి తెలుస్తుంది. అయితే ఇవన్నీ కూడా మనము వింటున్న కథనాలే, దీని వెనుక వాస్తవాలు ఏంటని తెలియదు. కానీ మొత్తానికైతే ఇదంతా కూడా ఆస్తికి సంబంధించిన తగాదాగా తెలుస్తుంది. అదేవిధంగా ఒక ఆస్తి తగాదానే కాదు, ఇంటర్నల్గా వారి మధ్య కూడా కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. దానివల్లనే ఇదంతా కూడా జరుగుతుందని మాత్రం సినీ వర్గాలు చెప్తున్నాయి. Sampath.
Okay, thank you Srinivas.